Respect everyone. వద్దన్నప్పుడు వద్దు, చేయొద్దు, వాళ్ళకి ఇబ్బంది ఎవరికి కలిగించవద్దు మనం. We are just giving some information, that's it. మనకు వచ్చేది తీసుకునేది ఏం లేదు. ఇదండి చర్చ్. సో ఫస్ట్ నేను మొత్తము అవుట్ చూపించిన తర్వాత ఇన్సైడ్ చూపిస్తాను. సో నాకు తెలిసి ఇది క్రిస్మస్ అప్పుడు పెట్టినారు అనుకుంటా. సారీ, ఇక్కడ ఏ అవే మరియా అనేది ఉంది, మరియా తల్లి అంట. చర్చ్ చాలా పెద్దగా ఉంది ఇది. ఇంకా డ్రోన్ డ్రోన్ ఉంటే ఇంకా బాగుంటుందండి. డ్రోన్ పైనకి వెళ్ళి మొత్తం కవర్ చేస్తుంది అంటే క్రాస్ టైప్ ఉంటుంది నాకు తెలిసి పైన. Will be very good. Outer చాలా పెద్దగా ఉంది. వేలంకని అంటారండి చర్చ్. నాగపట్టణం నుండి జస్ట్ థర్టీన్ కిలోమీటర్స్ సర్వీస్ అవుతుంది నాకు తెలిసి లోపల. జస్ట్ ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను. టూ సైడ్స్ ఉన్నాయండి, అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. సరే ఇక్కడ చూపిస్తాను.
చలో మనం మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దాం. సర్వీస్ జరుగుతుంది లోపల. సో అవుటర్ వ్యూ చాలా పెద్దగా ఉంది చర్చ్ ఇది. ఒకటే వర్షం నాన్ స్టాప్, అసలు గ్యాప్ ఇస్తలేదు వర్షం. చూసారా? ఓకే, వావ్, బాగుందండి ఇక్కడ వ్యూ. నేను నా ఫోన్లో కూడా తీసుకుంటున్నాను ఒకసారి. ఇదండి యాక్చువల్లీ మన first entrance.
Accept you, Lord, the offering we have brought to honor the unveiling of your beloved Son, so that the oblation of your faithful may be transformed into the sacrifice of truth, who willed in his compassion to wash away the sins of the world, who lives and reigns forever and ever. The Lord be with you. Lift up your heart. Let us give thanks to the Lord our God. It is truly right and just, our duty and our salvation, always and everywhere to give you thanks, Lord, Holy Father, Almighty and eternal God. For in the waters of the Jordan, you revealed with signs and wonders a new baptism, so that through the voice that came down from heaven, we might come to believe in your word dwelling among us, and the Spirit's descending like the likeness of a dove, we might know that Christ his servant has been anointed to give oil of gladness and sent to bring the good news to the poor. And so, with the powers of heaven, we worship you constantly on earth and before your majesty without end we acclaim.
So అదే అండి, అక్కడ మనం పక్కన చూస్తున్నాం కదా, Service అవుతుంది. సో అది this main entrance. పైనకి వెళ్దాం ఇప్పుడు. పైన ఎట్లుందో తెలియదు, పైన చూద్దాం ఎలా ఉందో. చాలా పెద్ద స్థలం అండి ఇది, చాలా పెద్ద స్థలంలో కట్టినారు ఇది. యాక్చువల్లీ మనం ఎంట్రన్స్ అక్కడికి వెళ్ళి రావాలి. ఇక్కడ మనం స్ట్రైట్ చూస్తున్నాం కదా, ఇది ఇక్కడ ఇసుక ఉంటుందన్నమాట. ఎక్కడ అంటే బయటికి వెళ్దాంలేండి ఫస్ట్. అయితే ఇక్కడ అక్కడ నుంచి వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. మనం మొత్తం రిటర్న్ మొత్తం నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి వచ్చిన తినేసి రిటర్న్ రావడం వల్ల మనం ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు. ఒక పని చేద్దాం, మనం ఇది చూసుకుందాం పైనకి వెళ్ళి వెళ్ళేసి. సో చూసేసి మనం రిటర్న్ అంటే back side వెళ్ళిపోదాం,
So that they may recognize body and blood of our Lord.
పైనకి వెళ్దాం ఇప్పుడు.
At that time he was betrayed and entered willingly with passion and take this, all of you, and drink of it, for this is my body, which will be given up for you.
బాగుందండి కదా చర్చ్ ఆర్కిటెక్చర్ చాలా బాగా కడుతున్నారండి ఇది. అప్పట్లో కట్టారంటే గ్రేటే. ఓకే, సో పైన కూడా సర్వీస్. లోపలికి వెళ్దాం ఇప్పుడు ఎట్లా ఉందో. కింద జనాలు కాబట్టి తెలియలేదు నాకు. సో ఇది పైన, కింద ఇంకా మరియు పైన రెండు.
నమ్మకాలు, కొంతమంది మొక్కుబడులు చెల్లించుకుంటారు కదా. సో అది దీనికి ప్రత్యేకత మెయిన్గా ప్రతి ఒక్కరు వస్తారు స్వస్థత కోసము, అనారోగ్యం బాల అనారోగ్యం బాల స్వస్థత కోసం, పిల్లలు లేకపోతే పిల్లల కోసం, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంకా చెప్పలేనివి ఉంటాయి కదండి, వాటన్నిటి గురించి ఇక్కడ వస్తారు అన్నమాట. సో ఇది చర్చ్ పైన ఇది. సో మళ్ళీ ఇక్కడ చూస్తున్న జీసస్ స్టాచ్యూ ఉంది. మీకు ఇక్కడ కనబడుతున్నారండి, అక్కడ పాదాల మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. అటు అటు కూడా వెళ్దాం, అది కూడా బ్లాగ్ చేస్తాం. అది ఇక్కడ కూడా ఉంది.